జై శ్రీమన్నారాయణ. పాతాళమూలేశ్వర భోగ సంహతౌ విన్యస్య పాదౌ పృథివీం చ బిభ్రతః యస్యోపమానం న బభూవ సోచ్యుతో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. సాటిలేని వరాహరూపము కలవాడును పాతాళలోకమునకు ప్రభువైన ఆదిశేషుని పడగలయందు తన పాదముల నుంచి భూమిని ధరించిన వాడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. సగర్గరమ్యస్య చ బృంహితం ముహుః సనందనాజ్యైః జనలోక సంశ్రితైః శృతం జయేత్యుక్తిపరైః స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వరాహావతారమును ఎత్తినప్పుడు తన నుండి వెలువడు గరగర ధ్వనులను వినుచు జయ జయ ధ్వనులతో తనను కీర్తించు జనలోక నివాసులైన సనందనాదులు కలవాడు అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. ఏకార్ణవాద్యస్య మహీయసో మహీం ఆదాయ వేగేన సముత్పతిష్యతః నతం వపుర్యోగి వరైః స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వరాహమూర్తిగా మహావేగముతో గొప్ప జలరాశి నుండి భూమిని పైకి తీసుకొని వచ్చినప్పుడు యోగివర్యులందరిచే నమస్కరింపబడినవాడును గొప్పవారందరికంటే గొప్పవాడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. హతో హిరణ్యాక్ష మహాసురః పురా పురాణ పుంసా పరమేణ ఏన వరాహరూపః సపతిః ప్రజాపతిః మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. వరాహరూపమున హిరణ్యాక్షుడును గొప్ప రాక్షసుని సంహరించిన వాడును పరమపురుషుడును సమస్తమునకు ప్రభువైన వాడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. దంష్ట్రాకరాళం సురభీతినాశకం కృతం వపుర్దివ్య నృసింహరూపిణ త్రాతుం జగజ్జేన స సర్వదా ప్రభుః మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. నరసింహమూర్తిగా దివ్య శరీరముతో భయంకరమైన కోరలతో అవతరించి దేవతల భయమును తొలగించి జగత్తునంతను రక్షించిన వాడగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక.